హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఇప్పుడు అడవికి వచ్చాము పర్మిట్ పళ్ళు కోసం. ఇప్పుడు పర్మిట్ పళ్ళు పట్టుకోవడానికి ఏదో ఒకటి ఉండాలి కదా, సో అందుకే ఈ ఆకులతో పర్మిట్ పళ్ళు పట్టుకోవడానికి డొప్ప చేస్తున్నాము. అక్కడ వెళ్ళాక పర్మిట్ పళ్ళు ఎలా పెడతామో చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, పర్మిట్ పళ్ళు పెట్టుకోవడానికి ఇదిగో డొప్ప చేసాము. చూడండి ఎలా ఉందో చూడండి. ఇక్కడ పర్మిట్ పళ్ళు అనేది పెట్టడం జరుగుతుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, అడవి దగ్గర వచ్చాము. చూడండి పర్మిట్ పళ్ళు చెట్టు ఇదిగో చూడండి. ఇప్పుడు పర్మిట్ పళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాను దాన్ని ఫ్రెండ్స్. ఎలా కొయ్యాలో కూడా చూపిస్తాను. ముళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా కొయ్యాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెట్టు ఇలా వంచాలన్నమాట. ఇలా వంచి ముళ్ళు లేని దగ్గర పట్టుకొని తర్వాత మేము పెట్టుకున్నాం కదా పళ్ళు పట్టుకోవడానికి, అది కింద పెట్టి ఇలా జాగ్రత్తగా కొయ్యాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వైట్గా ఉండాలి. ఇలా వైట్గా ఉన్నవి కొయ్యాలి. చూడండి, ఇలా వైట్గా ఉన్నవి బాగుంటాయి.
పండిపోయింది ఫ్రెండ్స్.
పండిపోయినాయి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కోసి మనం ఏదైతే చెట్ చేసామో అది అక్కడ పెట్టాలి. చూడండి పెడుతున్నాను, ఇదిగో కోస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నవి, అవి కాయలు అనమాట, ఇంకా పండలేదు. సో మనం ప్యూర్ వైట్గా ఉన్నవి కోసుకోవాలి, అప్పుడే బాగుంటుంది తినడానికి, లేకపోతే బాగోవు. చూడండి ఎక్కడెక్కడ వైట్ కలర్లో కనిపిస్తున్నావు అవి మొత్తం కోసుకోవాలన్నమాట. కోసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద పెట్టాలి. తర్వాత అంటే ఒక కొమ్మ దగ్గర ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇది ఇలా వదిలేసి ఇంకో కొమ్మ వంచాలన్నమాట. చూడండి ఇదిగో వంచుతున్నాను. ఇందులో కూడా కొంచెం ఉన్నాయి, ఇవి కూడా కోస్తాను. చూడండి ఇదిగో ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎంత వైట్గా ఉన్నాయో. ఎక్కుతున్నాడు చూడండి, ఇదిగో చెట్టు ఎక్కి కోస్తాడు అనమాట. అంటే కింద పక్కన లేవు, కోసాము. సో ఇప్పుడు పైకి ఉన్నాయి, పైకి ఎక్కాలి, జాగ్రత్తగా ఎక్కాలి, లేకపోతే గుచ్చుతాయి. చూడండి చెట్టు ఎక్కుతున్నాడు. మనం ఇవి కొయ్యాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది, ఎందుకంటే ముళ్ళు ఉంటాయి, గుచ్చుతాయి. జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. చూడండి మావాడు ఎంత జాగ్రత్తగా చూసుకొని ఎక్కుతున్నాడో.
పైకెక్కి కొమ్మ వంచుతాడనమాట. ఇప్పుడు నేను కింద నుంచి కోస్తాను. ఇదిగో చూడండి ఎలా ఉన్నాయో రెడ్గా. చూడండి, ఇదిగో మాడు పైకి ఎక్కేసి కోసాడు. అదిగో అవి మొత్తం కోయబోతున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పైకి ఎక్కాము.
చూడండి మాడు పైకి ఎక్కాడు. హాయ్ చెప్పురా.
Hi hi.
చూడండి ఇదిగో కోసి చూపిస్తాము, తిని కూడా చూపిస్తాం కావాలంటే.
ఆ డొప్ప రా తీసుకుంటాం.
ఫ్రెండ్స్ ఈ చెట్లు కోసాము, ఈ చెట్లు అయిపోయాయి అనమాట. చూడండి ఎంత అయ్యాయో. ఇదిగో ఇప్పుడు మేము వేరే దగ్గర వెళ్తున్నాము. చూడండి అలా లోపలికి వెళ్ళాలంట, అంటే కిందకి వెళ్ళాలన్నమాట. చూడండి చూపిస్తాం.
ఇంకా
ఇంకో దగ్గర వెళ్తున్నాము. ఇదిగో అక్కడ ఆల్రెడీ కోస్తాం కదా, సో ఇంకో దగ్గర వెళ్ళి కోస్తాం. ఇదిగో ఇదిగో చెట్టు, ఈ కింద వెళ్తే బోల్డ్ చెట్లు ఉన్నాయి. సో మాకు అంత ఓపిక లేదు. ఈ ఒక్క చెట్టు దగ్గర కోసి మీకు చూపిస్తాం ఎలా తినాలో. ఇదిగో దగ్గర వస్తాము, చెట్టు కింద ఉన్నాం.
మంచిదా
ఇదిగో అరటి వస్తామన్నమాట. చూడండి చెట్టు, ఇదిగో
వంచాలి రవి.
మంచిదిగో ఈ వంచే కొయ్యాలి. చూడండి ఇవి నేను పట్టుకుంటాను. చూడండి నేను పట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మావాడు అది వంచుతాడు. చూడండి ఇది వదిలేస్తే పైకి వెళ్ళిపోతాయి. సో చాలా గట్టిగా పట్టుకోవాలి, ఎందుకంటే ముళ్ళులు కూడా ఉంటాయి. చూడండి ఇదిగో గుచ్చే అనుకో ఇంకంతే, తెలుసు కదా ఏమవుతుంది గుచ్చితే. ఇంకో వంచుతాడు మావాడు,
రాలిపోతుంది లేదురా.
రాలిపోతున్నాయి చూడండి కొంచెం కొంచెం. సో చాలా జాగ్రత్తగా వంచాలి. చూడండి అదిగో రాలిపోతున్నాయి కొంచెం. సో
ఇది పట్టుకుంటావా?
ఎంత జాగ్రత్తగా వంచితే అంత మంచిది.
ఇది ఇది ఇది
చూడండి ఇప్పుడు నేను ఇది పట్టుకుంటున్నాను. చూడండి ముళ్ళులు చూసి పట్టుకోవాలన్నమాట, లేకపోతే గుచ్చుతాయి. చూడండి అది ఇరిపే తెచ్చి బయటకు వద్దాం. ఇరిపేసి చూడండి మా ఇరిపేసాడు, ఎందుకంటే వంచినా రాలేదు. సో అందుకే ఇరిపే. చూడండి ఇరిపితే వెదురుకర్రలాగా బద్దలా వెళ్ళిపోతుంది. చాలా స్ట్రాంగ్ అనమాట ఈ చెట్లు. ఇదిగో ఇప్పుడు బయటికి తీసుకెళ్ళి కోస్తాము. చూడండి చూడండి ఇదిగో
చూడండి ఫ్రెండ్స్, మీకు జస్ట్ వీడియో చూపించడానికి మార్గమే.
చూడండి, జస్ట్ మీకు వీడియో చూపించడం మార్గం. చూడండి, ఇదిగో కోస్తున్నాం, ఇదిగో చూడండి.
దగ్గర చూపించు, దగ్గర అమ్ము.
చూడు ఎలా ఉన్నాయో చూడండి. చూడండి, ఇదిగో ముళ్ళు కూడా ఉంటాయి. చూడండి ఎలా ఉన్నాయో, పళ్ళు ఎలా ఉన్నాయో చూడండి. చాలా ఒక పక్క పూలు పూస్తున్నాయి చూడండి, పూలు కూడా పూస్తున్నాయి. అలా పూలు పూసి పళ్ళు కాస్తాయి అన్నమాట. అంటే యాక్చువల్గా ఇవి ముందు పూసైనా ముందు కాసే తప్ప ఇంకా కొన్ని సైడ్లో ఇంకా పూలే పూస్తున్నాయి, ఇంకా కాయలు కాయలేదు. సో చూడండి, కోస్తున్నాం. చాలా జాగ్రత్తగా కోయాలి, లేకపోతే ముళ్ళులు గుచ్చుతాయి. చూడండి, ఇదిగో ఇక్కడ పెడుతున్నాము.
చాలా.
బాయ్ ఫ్రెండ్స్, చాలు ఈ మాత్రం. మేమైతే ఈరోజుకి మాత్రం చాలు. ఇప్పుడు ఎలా తినాలో చూపిస్తాము, లోపల ఎలా ఉంటాయో ఎలా ఉందో అవి మొత్తం చూపిస్తాము. తీసుకొచ్చి తింటున్నాం అనమాట. చూడండి, మాడు తింటున్నాడు చూడండి. కోస్తాము చూడండి, ఇవి ఎలా ఉన్నాయో చూపిస్తాం చూడండి. చూడండి, ఇదిగో చాలా నీట్గా ఉన్నాయి కదా చూడండి. తిని చూపిస్తాం ఎలా ఉన్నాయో చూడండి.
చాలా బాగున్నాయి ఫ్రెండ్స్.
సూపర్గా ఉన్నాయి. ఇంకా వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. araku ట్రెడిషనల్ ట్రైబల్ అని ఉంటుంది. గింజలు ఉంటాయి, గింజలలో ఊసాలన్నమాట.
మరిపోయిన పుస్తకం. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. మీరు.